Power star Pawan Kalyan director Harish Shankar కాంబోలో వచ్చిన బ్లాక్ బస్టర్ మూవీ గబ్బర్ సింగ్. వరుస ఫ్లాప్లతో సతమతమవుతున్న పవన్ కళ్యాణ్ను గబ్బర్ సింగ్ నిలబెట్టింది. అప్పటి వరకు ఉన్న రికార్డును ఈ యొక్క చిత్రం కొల్లగట్టింది. ఇక గబ్బర్ సింగ్ తర్వాత పవన్ కళ్యాణ్ హరీష్ శంకర్ కాంబోలో వస్తున్న చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్. ఇక ఈ యొక్క సినిమాపై భారీ అంచనాలే నెలకొని ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క చిత్రం ఆగిపోయిందని రూమర్స్ మరోసారి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతాయి. వీటికి డైరెక్టర్ హరీష్ శంకర్ స్ట్రాంగ్ కౌంటర్ కూడా ఇచ్చారు. ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రం ఆగిపోలేదంటూ తన ట్విట్టర్ వేదికగా ఓ పోస్ట్ కూడా చేశారు. ఇక ఈ యొక్క పోస్టు డైరెక్టర్ హరీష్ శంకర్ వరకు చేరింది. సదరు వ్యక్తికి హరీష్ శంకర్ స్ట్రాంగ్ రిప్లై కూడా ఇచ్చారు. సినిమా మొదలే కాలేదు అని రూమర్స్ వచ్చినప్పుడే నేను పట్టించుకోలేదు. ఇక ఇప్పుడు ఇలాంటి రూమర్స్ గురించి చదివే సమయం నాకు లేదు అని హరీష్ శంకర్ తనదైన శైలిలో సమాధానమిచ్చారు. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ ఆగిపోలేదనే వార్తలో ఎలాంటి నిజం లేదని డైరెక్టర్ స్పష్టం చేశారు. ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో ముఖ్యమైన సన్నివేశాలు చిత్రీకరణ పూర్తయిందని హరీష్ శంకర్ గతంలోనే చెప్పిన విషయం తెలిసిందే. ఇక ఇందులో భాగంగా Pawan Kalyan powerful police officer పాత్రలో కనిపించబోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో పవన్ సరసన శ్రీలీల హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాకు రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం సమకూరుస్తూ ఉన్నారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఫుల్ బిజీగా ఉన్నారు. ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. సమయం దొరికినప్పుడు షూటింగ్లో పాల్గొనే అవకాశం ఉంది. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ సహా ఓజీ, హరిహర వీరమల్లు సినిమాలు పవన్ కళ్యాణ్ పూర్తి చేయాల్సి ఉంది. ఇక ఇప్పుడు హరీష్ శంకర్ ఇచ్చిన ఈ యొక్క పోస్టుతో ఇప్పుడు నెట్టింట్లో ఉస్తాద్ భగత్ సింగ్ ట్రెండింగ్లో నిలిచిందనే చెప్పాలి.